గోకవరంలో విజయదశమి సందర్భంగా రంగస్థలంపై వివిధ ప్రదర్శన కార్యక్రమాలలో భాగంగా బుల్లితెర ఈటీవీ జబర్దస్త్ హైపర్ ఆది టీం సందడి చేసింది. అమ్మవారి భక్తులు గాజింగం సత్యబాబు మిత్ర బృందం సహకారంతో గళ్లా రాము ఆధ్వర్యంలో బుధవారం రాత్రి రంగస్థలంపై ఏర్పాటు చేసిన జబర్దస్త్ టీం కామెడీ షోకు నియోజకవర్గం నలుమూలల నుంచి భారీ సంఖ్యలో ప్రజలు వచ్చారని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా హైపర్ ఆది మాట్లాడుతూ తనను అలాగే తన టీంను ఇక్కడకు ఆహ్వానించిన గల్లా రాముకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు గోకవరం రావడం జరిగింది. మేమందరం మన జ్యోతుల నెహ్రూ గారి ఆయన సౌజన్యంతో, అలాగే గాజింగం సత్యబాబు గారు ఎవరైతే ఉన్నారో సొసైటీ అధ్యక్షులు, ఆయన ప్రోత్సాహంతో, అలాగే మా గల్లా రాము అన్న, ఈయనే మమ్మల్ని అందరినీ ఇక్కడికి రావడానికి one of the main reason మా గల్లా రాము అన్న. ఎందుకంటే మాకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది. ఆయన ఈ రోజు ఈ ప్రోగ్రామ్ జరుగుతుంటే మీరందరూ కంపల్సరీ ఉండాలని మా టీం మొత్తాన్ని ఇక్కడికి ఇన్వైట్ చేశారు. అందరికీ thank you so much అండి. ఈయన కూడా thank you so much. Venkatapathi గారికి కూడా thank you so much. ఈ ప్రోగ్రామ్ సూపర్ సక్సెస్ అవుద్ది, ఎందుకంటే మా టీం ఎక్కడ ఉంటే అక్కడ ఆటోమేటిక్గా సక్సెస్ అవుద్ది కాబట్టి. Okay, thank you so much.
ఇక్కడ అమ్మవారి దగ్గర ఎప్పటి నుంచో ప్రోగ్రామ్ జబర్దస్త్ ఆది అన్నగారు అంటే నాకు చాలా ఇష్టం. అన్నగారితో ప్రోగ్రామ్ పెట్టించాలని 4 సంవత్సరాల నుంచి అనుకుంటున్నా. అనుకోకుండా అమ్మవారి ఈసారి కరుణించింది. అలాగే మన ఎమ్మెల్యే గారు శ్రీ జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారి సౌజన్యంతో, అలాగే మా అన్నగారు అయినటువంటి గాజింగ సత్యబాబు గారు సొసైటీ ప్రెసిడెంట్ బంధుమిత్ర మొత్తం మిత్రులతో అందరితో, అలాగే నా సహకారంతో ఈ ప్రోగ్రాం చేపట్టడం జరుగుతుంది. 14 పంచాయతీల నాయకులు, అలాగే లోకల్ నాయకులు అందరూ, అలాగే గ్రామ ప్రజలు, గోకవరంలో ఉన్న ప్రజలందరూ కూడా ప్రోగ్రాం సక్సెస్ చేసి మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకెంత బాగా చేయాలని కోరిక ఉంది. ఆ కోరిక ప్రజలందరూ కూడా ప్రోగ్రాం చూసి ఆనందం కోరుతున్నాం.